రాజకీయం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ చుట్టే తిరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో ఆయన దాదాపు 21 సీట్లతో పోటీ చేసి 20 సీట్లు గెలవడం కావచ్చు, 21 సీట్లు గెలవడం కావచ్చు, 2 ఎంపీ సీట్లు కూడా గెలవడం కావచ్చు. ఇప్పుడు మహారాష్ట్రలో అక్కడ ప్రచారం చేసిన ఒక 10 స్థానాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా 100% అక్కడ గెలవడం కావచ్చు. ఆయన ప్రచారం చేసిన ఏదైతే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారో ఆ ఏరియాలో అక్కడ ఆయన వెళ్ళి ప్రచారం చేయడం కావచ్చు, ఆ ప్రచారం చేసిన అన్ని ఏరియాల్లో కూడా ఎమ్మెల్యేలుగా వాళ్ళు గెలవడం కావచ్చు. ఇదంతా చూస్తే ఒక లక్కీ హ్యాండ్గా అయితే పవన్ కళ్యాణ్ అయితే కొనియాడుతూ ఉన్నారు. అలానే ఆయన మాట్లాడిన తీరు కావచ్చు, మహారాష్ట్ర గురించి ఆయన చెప్పింది కావచ్చు, ఛత్రపతి శివాజీ గురించి, అంబేద్కర్ గురించి, వాళ్ళ జిజియాబాయి గురించి, ఇలా చాలా, అలానే బాల్ థాక్రే గురించి, వీళ్ళందరి గురించి ఆయన చెప్పిన విధానం కావచ్చు, ఆయన మాట తీరు కావచ్చు, అందరికి బాగా నచ్చింది మహారాష్ట్ర ప్రజలకి. అలానే మీకు చూస్తే బీజేపీ అక్కడ ఉన్న ఎంపీలు కూడా ఆయన్ని పొగడటం చూసాం. ఆయన వచ్చి మాకు ప్రచారం చేయడం వల్ల ఎంతో కొంత మాకు బలం చేకూరిందని అయితే అక్కడ వాళ్ళైతే నమ్మారు. అక్కడ ఉన్న ఎంపీలు కూడా, అలానే శివసేన సంబంధించిన వాళ్ళు, ఎన్సీపీ సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఆయన్ని పొగడడం చూసాం. ఇది చూస్తే ఫ్యూచర్ మొత్తం ఫ్యూచర్లో ఇండియాకి మొత్తంగా ఆయన ప్రచారం వాడుకుంటారనిపిస్తుంది లక్కీ హ్యాండ్గా. మరి చూడాలి, మరి ఇంకా ఫ్యూచర్లో జాతీయ రాజకీయాల్లో ఇంకా ఎంత ఎంత భాగం ఆయన చక్రం తిప్పుతాడో చూడాలి. ప్రస్తుతం ఇంకా అది ఎక్కువ అత్యాస అవుతుంది, కానీ మాట్లాడే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అప్పుడే పవన్ కళ్యాణ్ ఇంకా జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నాడు, అదైపోతుంది ఇదైపోతుంది అని చూస్తున్నారు. చూడాలి. ముందు ఆంధ్రప్రదేశ్లో ఆయన అయితే ఇంకా సీట్లు గెలవాల్సి ఉంటుంది. కనీసం ఆయన 60-70 సీట్ల దాకా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. గెలిచే తీరు చూడాలి. అప్పుడు కానీ జాతీయ రాజకీయాల్లో అయితే ఆయన అయితే ఇంకొంచెం చక్రం తిప్పే అవకాశం ఉంటుంది. 21 సీట్లే కదా మనం మొన్న గెలిచింది, కాకపోతే 100% గెలిచాడు, అదొకటి బెనిఫిట్ తప్ప ఇంకా ఆయన రాజకీయాల్లో ఎదగాల్సి ఉంటుంది. ఎదిగిన తర్వాతే కేంద్ర రాజకీయాల్లో ఆయన అయితే కొంచెం పట్టు అయితే వస్తుంది. ప్రస్తుతానికి అయితే ఆయన ప్రచారం మాత్రానికి వాడుకుంటారు, ఎన్డీఏ భాగస్వామి కాబట్టి. అలానే బీజేపీ అంటే ఆయనకు అభిమానం, అందులోనూ Modi అంటే ఇంకా ఎక్కువ అభిమానం కాబట్టి ఆయన అయితే ప్రస్తుతానికి జస్ట్ ప్రచారానికి వాడుకుంటారు. చక్రం తిప్పేంత అంత ఉండదు, కానీ ప్రస్తుతం అయితే ఆయన ప్రచారాన్ని వాడుకుంటారు, ఆయన క్రేజ్ని అయితే వాడుకుంటారు.